Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో. సప్లిమెంట్స్ అసలు ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎన్నో రోజుల నుంచి స్టార్ట్ చేయాలి, దీని గురించి ఇవాళ వీడియో అండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇన్వేషన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ఇక స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. ఇవి వచ్చేసి మనకి వెయిట్ లాస్ సప్లిమెంట్స్ అండి. ఇందులో మనం ఏమేమి వాడవచ్చు అనేది ఆల్రెడీ నేను డీటెయిల్గా ఒక వీడియో చేశాను అనమాట. Cellulose, multivitamin, cell activator, herbal control, immune health, trifla ఇవన్నీ వాడుకోవచ్చు మీరు వెయిట్ లాస్కి అయితే అని చెప్పి దాని గురించి చెప్తూ వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియోస్కి ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ సప్లిమెంట్స్ అనమాట. ఈ సప్లిమెంట్స్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేయాలి, మీరు షేక్ ఎలా స్టార్ట్ చేయాలో ముందు చెప్తా వినండి. ఫస్ట్ మీరు ఇవ్వాలే మీ దగ్గరికి సెట్ వచ్చేసింది. మీకు ఇక్కడ నేను సెట్ అంటే ఏంటో ప్లే చేస్తాను చూడండి. వచ్చేసింది. ఆ సెట్లో ఫస్ట్ మీరు చేయాల్సింది ఎఫ్రెష్ తాగడం. లేవగానే ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ తాగాక షేక్ తాగాలి. ఫస్ట్ ఎఫ్రెష్ తాగాలి, తర్వాత షేక్ తాగాలి. టిఫిన్ మానేయాలి ఆ రోజు నుంచి. మీరు వెయిట్ లాస్ కోసం చేస్తున్న వాళ్ళకి ఇదంతా నేను చెప్తున్నాను, మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు వెయిట్ లాస్ కోసం ప్రోగ్రామ్ చేస్తున్నారు, మీరు ఫస్ట్ లేవగానే ఎఫ్రెష్ తాగండి. ఒకవేళ మీకు థైరాయిడ్ మెడిటేషన్ ఉంటే ఏ మెడిటేషన్ ఆపొద్దు, ఓకేనా? మేము ఇది వాడుతున్నాం, మెడిటేషన్ ఆపేసేస్తాం అలా వద్దు. తర్వాత మీరు చెకప్ చేయించుకుని అప్పుడు చూసుకోవచ్చు, కానీ ముందేం ఆపొద్దు. మీకు గ్యాస్ ట్రబుల్ ఉంది, లేదు థైరాయిడ్ ఉంది, మీరు మెడిటేషన్ మీరు ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ వేసేసుకోండి. వేసేసుకున్నాక ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ తాగాక షేక్ తాగండి. మీరు టిఫిన్ రోజు ఏ టైంకి తింటారు ఆ టైంలో మీ షేక్ కంప్లీట్ చేసుకోండి. మరి మా కాఫీ టీ అలవాటు ఉంది మేడం, ఎలా మీరు మరీ తాగకుండా మేము ఉండలేము, మా కాఫీ టీ తాగాలనిపిస్తే 10, 11 తాగండి. ఎర్లీ మార్నింగ్ మీరు కాఫీ టీ తాగే అలవాటు ఉంటే ఎర్లీ మార్నింగ్ తాగొద్దు, 10, 11ంటికి తాగండి. అది కూడా క్వాంటిటీ తగ్గించుకొని కొంచెమే తాగండి, ఇంత ఇంత క్వాంటిటీస్ తాగొద్దు. మీకు క్యాలరీస్ ఎక్కువైపోతాయి అనమాట. మీకు ఎఫ్రెష్ తాగుతుంటే అసలు కాఫీ టీ తాగాలని ఫీలింగ్ ఉండదు. ఒకవేళ ఉండి నేను అసలు ఆగలేను అనుకున్న వాళ్ళు 10, 11ంటికి తాగండి. టిఫిన్ మాత్రం మానేయాలి. ఎలాగోగానే ఎఫ్రెష్ తాగాలి, తర్వాత షేక్ తాగాలి. మీరు నమ్మండి నమ్మకపోండి, షేక్ అలవాటు అయితే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బాడీ చాలా లైట్ ఫీలింగ్ ఉంటుంది, మైండ్ రిలాక్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందైతే మీరు షేక్ అలవాటు చేసుకోండి. అంటే మేము టిఫిన్ తినకుండా ఉండాలా, ఉండలేమేమో అలా అనుకోవద్దు. ప్రోటీన్ షేక్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, మీకు తెలుసా. షేక్ కంప్లీట్ చేసుకున్నారు. ఫస్ట్ 3 డేస్ మీరు చేయాల్సింది లేవగానే ఎఫ్రెష్ తాగడం, షేక్ తాగడం, లేవగానే ఎఫ్రెష్ తాగడం, షేక్ తాగడం. మధ్యాహ్నం భోజనం మామూలుగా తినేసేయండి, సాయంత్రం టిఫిన్ తినండి. 3 పూటలు తింటాం కదా మనం. వాటర్ మీరు 80 కేజీలు ఉంటే 4 లీటర్ల వాటర్లు, 100 కేజీలు ఉంటే 5 లీటర్ల వాటర్. అంటే ప్రతి 20 కేజీస్కి 1 లీటర్ వాటర్ అనేది మనం కంపల్సరీ ఇవ్వాలి బాడీకి. ఇప్పుడు నేనున్నాను, నేను 70 కేజీలు ఉంటాను, నేను రోజు 4 లీటర్ వాటర్ నా బాడీకి ఇస్తాను అనమాట. మీరు అలా మీరు 60 కేజీలు ఉంటే 3 ఇవ్వండి, 70 ఉంటే 4 ఇవ్వండి, 80 ఉంటే 4.5 ఇవ్వండి, మీ ఇష్టం. కొంచెం ఎక్కువ ఇచ్చినా ఏం కాదు కదా. అది షేక్ ఎఫ్రెష్తో కలిపే వాటర్ కూడా నేను కౌంట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట.
3 రోజులు ఓన్లీ సింగిల్ షేక్ తాగాలి. నాలుగో రోజు నుంచి ఈవినింగ్ షేక్ మొదలు పెట్టాలి. నాలుగో రోజు ఇంకొచ్చేసింది, ఈవినింగ్ టిఫిన్ మానేసి ఆ ప్లేస్లో మీరు షేక్ యాడ్ చేసుకోండి. 2 పూట్ల షేక్ తాగితే మాత్రమే మీరు బాగా వెయిట్ లాస్ అవుతారు. ఇది నేను నొక్కి ఒక్కాడిస్తున్నాను, దీన్ని మీరు నోటీస్ చేసుకోండి పాయింట్ని. ఎందుకంటే మీరు చాలామంది ఒక్క పూట షేక్ తాగి బరువు తగ్గాలనుకుంటున్నారు. ఒక్క పూట షేక్కి మీరు బరువు తగ్గరు, ఎక్కువ తగ్గరు. కొంచెం మంది మరీ క్యాలరీ మేనేజ్ చేస్తే తగ్గుతారేమో కానీ క్యాలరీ మేనేజ్ చేయకపోతే అసలు తగ్గరు. సేమ్ టైము మీరు ఇంకా ఎక్కువ తినేసారనుకో పెరిగే అవకాశం కూడా ఉంది. నేను అది కూడా ఏం చెప్పలేమన్నమాట. కాబట్టి 2 పూట్ల షేక్ తాగండి. తర్వాత నాలుగో రోజు నుంచి షేక్ యాడ్ చేసుకున్నారు కదా, అలా 1 వీక్ కంప్లీట్ చేసుకోండి, 7 డేస్. ఆ తర్వాత నుంచి మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాలి. Cellulose, multivitamin, cell activator, herbal control మీ బడ్జెట్ని బట్టి. మీకు బడ్జెట్ లేదు సెల్యులాస్ మల్టీవిటమిన్ యాడ్ చేసుకోండి. మాకు బడ్జెట్ ఉంది సెల్ యాక్టివేటర్ యాడ్ చేసుకోండి. మాకు బడ్జెట్ ఉంది herbal control యాడ్ చేసుకోండి. మాకు బడ్జెట్ ఉంది trifla యాడ్ చేసుకోండి. మాకు బడ్జెట్ ఉంది ఇమ్యూన్ హెల్త్ యాడ్ చేసుకోండి. మేము లేడీస్ వాడుతున్నారు ఉమెన్ హెల్త్ యాడ్ చేసుకోండి. జెంట్స్ వాడుతున్నారు మేల్ ఫ్యాక్టర్ యాడ్ చేసుకోండి. ఉమెన్ చాయిస్ ఉమెన్ అంటే మన గర్భసంచి హెల్తీగా ఉండడానికి, మన ఉమెన్ హెల్త్ కోసం, అంటే పీరియడ్స్ని మంచిగా రెగ్యులర్గా పెయిన్ లేకుండా జరగడానికి. మెయిల్ ఫ్యాక్టర్ మగవాళ్ళకి ఎందుకంటే వాళ్ళ సెక్సువల్ హెల్త్ ఇంకా ఇంకా బెటర్ అవడానికి. కొంతమంది సెక్సువల్ హెల్త్ ఇప్పుడు ఉండే ప్రపంచం, ఈ కల్తీ ప్రపంచం, కల్తీ ఫుడ్ పరంగా సరిగ్గా లేదు. సెక్సువల్ హెల్త్ మరీ మరీ బెటర్ అవడానికి వాళ్ళకి మనం మెయిల్ ఫ్యాక్టర్ ఇస్తాం అనమాట. ఉమెన్స్కి వచ్చేసి వాళ్ళ ఉమెన్ హెల్త్, గర్భసంచికి సంబంధించిన హెల్త్ మంచిగా ఉండటానికి, సేమ్ టైం హార్మోన్స్ బ్యాలెన్స్ అవడానికి మనం ఉమెన్ చాయిస్ ఇస్తాం. ఇలా మీ బడ్జెట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. కానీ ట్రస్ట్ అండి, మీరు నన్ను ట్రస్ట్ చేయండి, నమ్మండి. సప్లిమెంట్స్ వేసుకుంటే వచ్చే బెనిఫిట్స్ అంతా ఇంత కాదు. దేవుడు మనకిచ్చిన వరం అని చెప్పొచ్చు సప్లిమెంట్స్. చాలామంది వేసుకోకుండా మేము ఓన్లీ షేక్స్ ఏదో అవుతామని కూర్చుంటారు. అలా కూర్చోవద్దు. మీరు ఎంత చేయగలుగుంటే అంత. సెల్యులాస్ మల్టీవిటమిన్ ఒక్కటే వాడుకోండి, ఆ రెండే వాడుకోండి, ఏం కాదు. సెల్యులాస్ 90 వస్తే మల్టీవిటమిన్ 90 వస్తాయి. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. అమేజింగ్ వెయిట్ లాస్ ఉంటుంది. ఓన్లీ సెల్యులాస్ వాడతాను అంటే వద్దు, మల్టీవిటమిన్ కలిపి వాడుకోండి. రెండు కాంబినేషన్ అనమాట. మల్టీవిటమిన్లో ఉండే క్రోమియం మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యిద్ది, మీ స్కిన్ గ్లో చేసిద్ది, హెయిర్ మంచిగా ఉంచిద్ది, అన్నీ బాగుంటాయి అనమాట. కాబట్టి సెల్యులాస్ మల్టీవిటమిన్ కలిపి వాడుకోండి. మీ దగ్గర అస్సలు డబ్బులు లేకపోయినా సరే ఒక పూట షేక్ తాగి సప్లిమెంట్స్ రెండు వాడుకోండి. లేదు మేము మా దగ్గర అమౌంట్ ఉంది అంటే 2 పూటల షేక్ తాగండి, సప్లిమెంట్స్ కూడా వాడుకోండి. మీరు ఇంకా ఇంకా బెటర్ ఏంటంటే ఈ సప్లిమెంట్స్ అన్నీ వాడితే మీకు ఇంకా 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 బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఈ సప్లిమెంట్స్ కావాలి, ఈ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. తప్పకుండా నేనే ఫోన్ ఎత్తుతాను, మాట్లాడతాను. నాకు ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోతే వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేను అక్కడ చెప్తాను. ఇంకా మీకు పర్సనల్ ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి నాకు చెప్తే దాన్ని బట్టి మీకు నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా? మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ప్రోగ్రామ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.